Mahesh Babu Rajamouli కాంబోలో S S M B twenty nine cinema announce అయినప్పటి నుంచి అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ మూవీపై కీరవాణి చేసిన కామెంట్స్ ఇప్పుడు అభిమానులకి షాక్ కి గురి చేస్తున్నాయి. మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సినిమా స్టార్ట్ అయితే మూవీకి సంబంధించిన అప్డేట్స్ తో రిలీజ్ అయ్యే వరకు గడిపేయవచ్చునని అనుకున్నారు. సూపర్ స్టార్ కృష్ణ జయంతి రోజున సినిమా గురించి ఏమైనా అప్డేట్స్ ఇస్తారనుకుంటే చప్పుడు చేయలేదు. పోనీ మహేష్ బాబు పుట్టినరోజుకైనా సినిమా స్టార్ట్ అవుతుందనుకుంటే ఈసారి కూడా ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేసేలానే ఉన్నట్లు కనబడుతున్నారు. కాగా ఈ మూవీకి సంబంధించి కీరవాణి చేసిన కామెంట్స్ మహేష్ ఫ్యాన్స్ కి షాక్ ఇస్తున్నాయి. తానింకా ఈ ప్రాజెక్ట్ పై పని స్టార్ట్ చేయలేదని, ఇంకా కథ ఫైనల్ అవ్వలేదని అన్నారు. కొన్ని టెస్ట్ షూట్స్ జరుగుతున్నాయని అన్నారు. తాను జూలై లేదా ఆగస్టు నెలలో పని మొదలు పెడతానని కీరవాణి అన్నారు. కీరవాణి జూలై ఆగస్టు నెలలో పని మొదలు పెడతా అన్నారంటే ఇక మహేష్ పుట్టినరోజు మూవీకి షూటింగ్ మొదలు కాదన్నమాట. ఇంకా టెస్ట్ షూట్స్ జరుగుతున్నాయంటే ఈ మూవీ షూటింగ్ ఈ ఏడాది ఆఖరిలో కానీ వచ్చే ఏడాది ప్రారంభంలో కానీ మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఫ్యాన్స్ నిరుత్సాహపడుతున్నారు. ఇక ఈ సినిమా ఇండియానా జోన్స్ తరహాలో ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాకి విజయేంద్ర ప్రసాద్ కథ అందిస్తున్నారు. ఈ మూవీ కోసం వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ పెడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. కాగా ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో విడుదలవుతుందని సమాచారం.